హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? మీకు చుట్టూ వ్యూ చూస్తుంటే అని అర్థమవుతుంది కదా, పచ్చగా ఉన్న పశ్చిమ గోదావరి. తాడేపల్లిగూడెం నుంచి శ్రావణ మంగళవారం నోము నోచుకుంటుంది వదిన. అక్కడికి వెళ్తున్నాం అనమాట, గణపవరం వెళ్తున్నాం. చూసారా చుట్టూ కూడా పచ్చగా పొలాలతో ఎంత చక్కగా ఉందో. ఆ ఊర్లో చూసారా పెంకుటిల్లు, మండువాలుగులు. నేను వెళ్ళినప్పుడల్లా అసలు తల పక్కగా తిప్పనండి ఆ ఇల్లులు వచ్చేసరికి ఎంత అద్భుతంగా ఉంటాయో అసలు. మనం ఎంత బిల్డింగ్ కట్టినా ఆ ఇంటి అందమే అందంగా ఉంటుంది. మేమందరం రెడీ అయ్యి వెళ్ళేసరికి వదిన పూజ దగ్గర అన్నీ కూడా మొత్తం రెడీ చేసేసుకుందనమాట. ఉదయం 3ంటికి లేచి వాళ్ళ అమ్మాయి తను ఇద్దరు కలిసి శ్రావణ మంగళవారం నోము నోచుకుంటారు ప్రతి సంవత్సరం. అత్తయ్య ఉన్నప్పుడు అత్తయ్య అక్క వాళ్ళు వెళ్ళేవాళ్ళు, నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండేదాన్ని. మేమైతే మంగళవారం నోములు ఏమీ లేదండి ఇంట్లో. ఆ రోజు మాత్రం మామూలుగా ప్రసాదం వండుకొని కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టి పూజ చేసేదాన్ని, మిగతా అంతా కూడా నార్మల్గానే. కానీ వదిన అలా కాదు, ఫస్ట్ నుంచి పూజ చేస్తూనే ఉండేదన్నమాట. ఎక్కువగా బాగా చక్కగా చేస్తుంది తనైతే.
సుషుప్తావస్థ సురహసే మనోవాక్కాయ ఇంద్రియైర్వ్యాపారై రహసే ప్రకాశే చ జ్ఞానతో అజ్ఞానస్య కృతాన యో దోష పరిహార ద్వారా హే జన్మని పూర్వజన్మ జన్మాంతర జన్మేషు సప్త జన్మకృత పాపానాం యో దోష దోష పరిహార ద్వారా మమ మనస్సంకల్ప సిద్ధ్యర్థం దంపత్యోః సాగ్ర శతవర్ష అన్యోన్య దాంపత్య సుఖ జీవన సిద్ధ్యర్థం శ్రావణ మంగళ గౌరీ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మి మహా
మా ఆడపడుచు అన్నయ్య అనమాట. మేము వచ్చేసరికి పంతులు గారు వచ్చి పూజ అది మొదలుపెట్టారు. అప్పుడే వచ్చాం అనమాట. ఇంకేమన్నా అందించడానికి వీలుగా ఉంటుందని నేనైతే గుమ్మం దగ్గరే ఉన్నానండి. అక్క వదిన వాళ్ళ వియ్యపురాలు, మా ఆడపడుచు వాళ్ళ బంధువులు అందరూ కూడా వచ్చేసి ఉన్నారు. ఏమన్నా అవసరం అవుతాయి కదా పూజ దగ్గర, వాళ్ళని కూడా చూద్దామని చెప్పని నేనైతే కనుక బయటే ఉన్నానన్నమాట. పంతులు గారు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళతో మంగళగౌరి నోము అయితే కనుక నోపిస్తారండి. బాగా వదిన ఎక్కువగా ఆ ఏరియాలో వదిన ఒక్కటే బాగా ఎక్కువగా చేస్తుందనమాట. అందుకని చుట్టూ వాళ్ళు తెలిసినటువంటి పేరెంటాలు అందరూ కూడా, నేను అయితే కనుక ఇది రెండోసారో మూడోసారి అండి ఎక్కువ అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళే వెళ్ళేవాళ్ళు కదా. ఎంతమంది జనాభా వచ్చారో చక్కగా అనమాట. పూజలు చెప్పాను కదా మీకు, చాలా వీడియోలో చెప్పే ఉంటాను. నేను బాగా పూజ చేయడం సర్దడం నేర్చుకుంది మా తోటికోళ్ళ దగ్గర, వదిన దగ్గర అనమాట. ఇద్దరూ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేసుకుంటారండి. ఇంకా అందరికీ తెలిసిందే కదండి, మంగళగౌరి నోములంటే వాయినాలు ఇన్ని సంవత్సరాలని పడతారు కదా. ఆ వాయినం కూడా తల్లికి ఇస్తే మంచిదని చెప్పి తల్లికి కూడా ఇస్తారు. అలాగే కాటుక అది పడతారు, కాటుకు పెట్టుకుంటారు. తర్వాత మంగళగౌరిది నోము కథ కూడా ఉంటుంది, అందరికీ తెలిసిందే. అందుకనే ఆ కథలు అవన్నీ కూడా మీకు ఏమీ చెప్పటలేదు, బోరుగా ఉంటుందని చెప్పని. చాలా అద్భుతంగా అమ్మవారిని రెడీ చేసుకొని చక్కగా ఎంత కలగా ఉన్నారో అమ్మవారైతే కనుక చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. వదిన వాళ్ళైతే పెద్ద తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామిని తెచ్చుకున్నారండి. చాలా సంవత్సరాలైంది. అసలు ఆ స్వామి కూడా అసలు ఎంత అద్భుతంగా ఉంటారో. ఇదివరకు వాళ్ళు షాపులకి అద్దె రెంట్కి ఇవ్వక ముందు అయితే కనుక ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళ హాల్లో ఉండేది. అసలు స్వామికి చూడడానికి మనకి రెండు కన్నులు చాలు. తర్వాత అది రెంట్కి ఇచ్చేసిన తర్వాత దేవుడి గదిలో పెట్టేసుకున్నారనమాట. చూసారా స్వామి అసలు దగ్గర నుంచి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈలోగా పూజ అంతా అయిపోయిన తర్వాత పేరెంట్ వాళ్ళు వస్తున్నారని చెప్పి నేను అక్క వాళ్ళ అమ్మ అయితే కనుక తాంబూలం రెడీ చేసాం. మేమైతే గిఫ్టులు ఏమి వండి ఎప్పుడు సాంప్రదాయకంగానే పండ్లు, శనగలు, గాజులు, ఆకు, వక్క, చిల్లర పైస ఇంతేనండి. ఇంకా ఇవ్వగలిగితే పళ్ళు ఏమన్నా ఒక 2 రకాలు తెప్పించి ఇస్తామే కానీ వదినన్నా అంతే, లేకపోతే మేమన్నా అంతే. ఇంకా జాకెట్ బట్ట అయితే కనుక మనం పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం కదండి. తాంబూలంలో మెయిన్గా ఉండవలసింది ఇవే కాబట్టి. అలాగే అందరూ చాలామంది వచ్చారు. లాస్ట్లో మేము కొంతమంది భోజనాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసింది వదిన. అసలు చూసారా జనాలతో అయితే కానీ కాసేపు అయితే మేము అందించలేకపోయామంట, అంటే సర్దలేకపోయాం, అంత రష్గా ఉన్నారు జనాలు అందరూ కూడా. వదిన లోపల పూజ దగ్గర సర్దుతుంది. మా ఆడపడుచాల అమ్మాయి అందరికీ తాంబూలాలు ఇచ్చి నమస్కారం అయితే చేసుకుంటుందన్నమాట. ఇంకా అందరూ భోజనాలు చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. మేము అందరం కూడా సర్ది చూడ్డానికి నేనైతే ఎక్కువ షూట్ చేయలేకపోయాను, కింద కూర్చున్నాను కదండి అన్నీ చూడడానికి. అలా అందరూ అయిపోయిన తర్వాత మేము కూడా భోజనాలు చేసేసి ఇంకా 4 o'clock ఎంత అవుతుంది రిటర్న్ అయితే బయలుదేరిపోయాం అనమాట. అందరికీ భోజనాలు పెట్టిన తర్వాత ముందే షూట్ చేద్దాం అనుకున్నాను, ఈలోగా అంతా అయిపోయింది. లాస్ట్లో మేము తిన్న తర్వాత జస్ట్ మీకు చూపిద్దామని చెప్పని ఒక క్లిప్ అలాగా తీసాము. ఇంకా అద్భుతంగా జరిగింది మంగళగౌరి వ్రతం అయితే. మళ్ళీ ఇంకా వచ్చే సంవత్సరం మళ్ళీ అదే విధంగా వదిన అయితే కనుక పూజ చేసుకుంటుంది. ఏదైనా ముందు చేయాలన్నా మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, దానికి ఓపిక ఉండాలి, సహకారం ఉండాలి, మగవాళ్ళ సహకారం అన్నీ ఉండాలన్నా అమ్మ దయ కూడా ఉండాలి కదండి. అన్నీ కలిసి వస్తేనే హాయిగా చక్కగా మనం ఏ అకేషన్ అన్నా చేసుకోగలుగుతాం. Thanks for watching.